అందరికీ నమస్కారం. GO number 29 మీద ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. GO number 29 సంబంధించి అందరికీ ఉన్నటువంటి లాస్ట్ హోప్ ఏంటంటే, సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తే అందరికి న్యాయం జరుగుతుందని చెప్పేసి అందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి సుప్రీంకోర్టులో ఎవరైనా ఈ కేసు వేశారా? ఒకవేళ వేస్తే వేసినట్టుగా ఏదైనా ప్రూఫ్ ఉందా? ఈ కేసుని ఎవరు టేకప్ చేశారు? ఏ లాయర్ టేకప్ చేశారు? ఏ రోజున హియరింగ్కి వస్తుంది అన్న అంశాలు పూర్తిగా మీరందరూ ఎవరైతే వేశారో వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పెడతారని చెప్పేసి ఆశిస్తున్నా. ఒకవేళ ఎవరు ఈ యొక్క కేసుని ఫైల్ చేయకపోతే చేయాలనుకుంటున్న వాళ్ళు కూడా ముందుకు వస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరు మీ యొక్క సోషల్ మీడియా మాధ్యమం ద్వారా ఒక క్లారిటీ ఇస్తారని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా. నేనైతే కోర్టు కేసులకు వెళ్ళను, కోర్టు కేసులో నేను ఇన్వాల్వ్ కాను. ఒకటి, నా పేరు మీద ఎవరైనా కోర్టు కేసుకి పోతున్నాం, పైసలు కావాలని చెప్పేసి ఎవరైనా అడిగినా కూడా నాకు దాంతో సంబంధం లేదు. యా, జై తెలంగాణ, జై హింద్.